నేను మీకు చెప్పినట్టుగా I'm not exaggerating అండి. నా భార్య విషయంలో అందరూ తనని బెదిరించారు, భయపెట్టారు, వద్దన్నారు, కాదన్నారు. నేను నీకు ఇష్టమైతే తప్పకుండా I'm with you అన్నాను. కాకపోతే నేను లండన్లో ఉన్నాను అప్పుడు. కానీ మా ఎక్స్పీరియన్స్ ఏంటి?
హ్మ్.
మా ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఎంఎస్ రెడ్డి గారు ఇంత బాగా మాట్లాడి చూసుకోవటమే కాకుండా వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచి వాళ్ళ ఇంట్లో ఒక స్పెషల్ సొరకాయ కూర అది వండిచ్చి మాకు తినిపించి పంపించారు. అంటే అందరినీ ఏ ఒకే దాన్ని కట్టేయకూడదు అన్నది it's an obvious thing, but it needs to be repeated.
హ్మ్.
ఇప్పుడు ఈ జల్సా సినిమా రిలీజ్ చేసింది గీతా ఆర్ట్స్ అండి. ఇప్పుడు గీతా ఆర్ట్స్ ఓనర్స్ కానీ దాంట్లో ఉన్న వాళ్ళు కానీ should they not be accountable? ఇప్పుడు ఒక న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వస్తుందండి. ఆర్టికల్ రాసిన వ్యక్తి పైన మనకు అభ్యంతరం ఉంటే ఆ వ్యక్తిని, అలాగే పబ్లిషర్ని, అలాగే ఎడిటర్ని అందరినీ బాధ్యులు చేస్తాం కదా. ఒక ప్రొడక్షన్ హౌజు ఇంత poor quality, low standards and horrible content. మళ్ళీ గుర్తు చేస్తున్నాను నేను, డెప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ఇవాళ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ రెండు వేల ఎనిమిదిలో జల్సా సినిమాలో నిద్రపోతున్న అమ్మాయిని రేప్ చేస్తే ఏం మజా వస్తుందిరా అన్న డైలాగ్ చెప్పారు.
హ్మ్.
ప్రాయశ్చిత్తం అందుకు చేసుకోవాలి, ప్రాయశ్చిత్తం అందుకు చేసుకో. పవిత్రత అపవిత్రత అంటున్నారే, ఆడవాళ్ళు మీకు పవిత్రమైతే మీరు అట్లాంటి మాట మాట్లాడినందుకు మీరు అక్కడ చేసుకోండి ప్రాయశ్చిత్తం, అందుకు చేసుకో. ముఠాలుగా విడిపోయిన జనాల సమాజం మనది. నేను ఈ పార్టీతో ఉన్నాను, నేను ఆ వ్యక్తికి వీరాభిమానిని, నేను అంటానికి ఒప్పుకోను, నేను ఫలానా సేనలో ఉన్నాను, నేను ఫలానా గ్రూపులో ఉన్నాను,
ఆర్మీస్ ఉన్నాయి.
ఆర్మీస్ ఉన్నాయి. దీనితో things are not moving forward. ఇంకోటి, నేను I have to speak carefully, but perhaps I'm going to say it openly. Big బాస్లో నేను ఒకడిని ఈ ఇంట్లోంచి బయటకి పంపించేయాలి, నేను పంపించలేకపోతే నేను ఈ హౌస్లోంచి వెళ్ళిపోయినాక మీరందరూ కలిసి పంపించేయాలి అన్నా. ఎందుకని ఉంటాను?
ఆ హౌస్లో కనీసం ఇద్దరు ఆడవాళ్ళు నాకు ఆ హౌస్లో ఎటువంటి ఇన్అప్రోప్రియేట్ బిహేవియర్ వారి పట్ల జరిగిందో అది వాళ్ళు చెప్పారు కాబట్టి. నేను ఓపెన్గా ఎందుకు మాట్లాడలేదంటే ఆ మాట్లాడటం అన్నది మొదటిసారి విక్టిమే మాట్లాడాలి, బయట వాళ్ళు మాట్లాడకూడదు. కాబట్టి అప్పటి నుండి ఇప్పటి వరకు నేను వారి పేర్లు చెప్పట్లేదు.
హ్మ్.
కానీ నేను ఎవరినైతే హౌస్లోంచి బయటకు పంపించాలన్నా వాడు ఒక అమ్మాయిని జాకెట్ దగ్గర చేయబెట్టడం దగ్గర నుంచి ఇంకొక అమ్మాయిని ఇంకో రకంగా టచ్ చేయటం కానీ వాళ్ళు ప్రొటెస్ట్ చేశారు. Bigg Boss is a place of work అండి. సో వర్క్ ప్లేస్లో సెక్షువల్ హ్యారాస్మెంట్ ఉండకుండా ఉంటాను, కమిటీ అక్కడ ఉండాలి.
అవును.
చూసారా, నేను హౌస్ బయటకు వచ్చేసినాక హౌస్ బయటకి నేనే వెళ్తాను అని చెప్పాను, కెమెరాలో చూపించలేదు. నాకు ఇది అక్కర్లేదు, నేను బయటకు వెళ్తాను అన్నాను. అన్నాక రెండు వారాలు పట్టింది వెళ్ళటానికి. నేను అన్ని యాక్టివిటీస్కి దూరంగా ఉన్నాకు. షో అయిపోయినాక ఆ లేడీస్ గ్రూప్తోనే నేను అన్నాను, నేను మీతో ఉంటాను, నాకు విదేశాలు వెళ్ళే ప్లాన్ ఉంది, ఎప్పటి నుంచో చేసుకున్న నా ప్లాన్ ఉంది, బిగ్ బాస్ కారణంగా కొన్ని నెలలు డిలే అయింది, నేను వెళ్ళకముందు ఆ రిలేటెడ్ హ్యూమన్ రైట్స్ సపోర్ట్ నేను ఇస్తాను, రండి కంప్లైంట్ ఇవ్వండి అని నేను చెప్పాను.
హ్మ్. హ్మ్.
హౌస్లో కూడా చెప్పాను, కెమెరాకు వచ్చి చెప్పండి, మీరు కెమెరాలో చెప్పితే బిగ్ బాస్లో ఉండే తొంభై కెమెరాల్లో ఒక కెమెరా ముందుకు వచ్చి చెప్పమన్నా, చెప్పలేదు. షో అయిపోయినాక నేను అడిగాను వాళ్ళు, మీరు చెప్తారా అని.
ఆ!
అంటే they were very touched by my support to them. కానీ సార్ మీకు తెలుసు కదా, మేము ఈ మాట్లాడితే మాకు ఇక ఆపర్చునిటీసే ఉండవు అంటే అటువంటి రంగంలో మీకు ఆపర్చునిటీస్ కావాలా అన్నాను నేను. నవ్వారు ఎంబారెస్మెంట్తో, కాస్త సిగ్గుతో. బై the way వాళ్ళు ఎవరికి కూడా సైలెంట్గా ఉన్న తర్వాత కూడా వాళ్ళ కెరియర్సే ముందుకెళ్ళారు.
హ్మ్.
అప్పుడప్పుడు ఫ్లాష్గా కనిపించి వెళ్ళిపోవటమే తప్పిస్తే it did not help.
హ్మ్. So ఆ బిగ్ బాస్ లో కనిపిస్తే అక్కడ కంప్లైంట్ చేస్తే బయటికి వచ్చినాక కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో దొరకవు అంటే ఒక ఒకటక్కడ ఏదన్నా ప్రాబ్లం ఉంది, వీళ్ళు రెస్పాండ్ అవుతున్నారు, దానికి ఇమ్మీడియట్ గా రియాక్ట్ అయ్యి కంప్లైంట్ చేస్తున్నారు, వాయిస్ చెప్తున్నారు అంటే వాళ్ళని అక్కడే కట్ చేసేయాలి అనేటువంటి కాన్సెప్ట్ కనిపిస్తోంది అక్కడ.
యా, అది ఆపర్చునిటీస్ డినై చేయటం. ఇప్పుడు ఈ డాన్స్ కొరియోగ్రాఫరు నాకు అవకాశాలు రాకుండా చేస్తున్నాడు, ఈ కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉండి నాకెక్కడా స్పేస్ లేకుండా చేస్తున్నాడు అని ఒక కంప్లైంట్ కదండి.
హ్మ్. అవును.
అంటే కొంతమందిని వెలివేయటం, వాళ్ళకి అవకాశం రాకుండా చూడటం. మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పద్దెనిమిదిలో నాకు అటు ఇటు సినిమా రంగం వాళ్ళే, బాగా డబ్బులున్న ప్రొడ్యూసర్లే కూర్చుని ఫోన్లో మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
నేను ఆ మాని మూసేయాలి అని అన్నా. ప్రభుత్వం ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టాలి, అక్కడున్న వాళ్ళ పేర్లు కూడా గుర్తులేవు, వాళ్ళు శ్రీరెడ్డి గారిని అవకాశాలు లేకుండా చేస్తాము అని, సా సామాజిక బహిష్కరణ చేస్తామన్నటువంటి మాటలు మాట్లాడారు.
అవును.
I'm opposed to every abuse of human rights. నేను ఆ కాంటెక్స్ట్లోనే దెబ్బలాడాను, ఆ కాంటెక్స్ట్లోనే. వాళ్ళు అంత ఓపెన్గా ఎలా చెప్పగలిగారండి?
హ్మ్.
ఒక వ్యక్తిని అవకాశాలు లేకుండా మేము చేస్తాము అంటే under the current behind the సీన్సే కాదు, ఓపెన్గా కూడా మాట్లాడేవారు. వీళ్ళని కూర్చోబెట్టి గంటల తరబడి టీవీల్లో ఇంటర్వ్యూలు, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు చెప్పటాలు, వీళ్ళలో కొంతమందికి ఆనరరీ డాక్టరేట్లు, ఒక ఆయనేమో ఒక ఎంబసీకి ఆనరరీ కౌన్సిల్గా అపాయింట్ అయ్యి, డబ్బులు లేని దేశాలు అంటే పేద దేశాలు చాలా ఉంటాయి, ఆ దేశాలు ఒక రాయబార కార్యాలయం వేరే దేశాలలో ఏర్పాటు చేసి దాని క్యాపిటల్ రాజధానిలో, మిగతా నగరాల్లో కాన్సులేట్స్ని ఏర్పాటు చేసుకుంటాయి. మామూలుగా అయితే మరీ డబ్బు లేని వాళ్ళు ఆ నగరంలో ఒక ప్రముఖుడిని పిలిచి మీరు మాకు ఆనరరీ కాన్సుల్గా ఉండాలి అని రిక్వెస్ట్ చేసుకుని అపాయింట్ చేస్తారు. It's really ఒక అలంకారం తప్పించి వాళ్ళకేమి consular functions in real sense ఉండవు. అంటే ఒక పేద దేశం తమ దగ్గర డబ్బులు లేవు కాబట్టి ఒక ఊళ్ళో, ఇండియా లాంటి దేశంలో ఏడెనిమిది నగరాల్లో కార్యాలయాలు పెట్టుకోకుండా ఏడెనిమిది మందిని అపాయింట్ చేసి నువ్వు మాకు ఆనరరీ కౌన్సిల్గా ఉండాలి అని చెప్తారు. రాయబారులని ప్రోటోకాల్ ప్రకారం your excellency అని అనాలి. సో ఒక cine cinema not very successful actor గారు Let them know uncle గారు. తన ఆనరరీ కాన్సులర్ పొజిషన్ ఉంది కాబట్టి అందరూ నన్ను your excellency అనాలి అని డిమాండ్ చేశాడు అన్నది ఆరోపణ. ఎంత చిల్లర మనుషులండి వీళ్ళు. ఏం చేద్దామండి, వీళ్ళ నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయాలి? వీళ్ళందరూ ధనవంతులే, వీళ్ళందరికీ చాలా పవర్ ఉంది సొసైటీలో. ఇటువంటి వారికే పవర్ ఉండటం అన్నది కూడా it's a travesty in modern society. So this is where we are అండి. ఈ కాంటెక్స్ట్లో sexual abuse, sexual exploitation will continue. And I want to add one small correction to what, addition to what I have said so far.
Hmm.
ఆడవాళ్ళు మాత్రమే కాదండి, మగవాళ్ళు కూడా are victims of sexual exploitation.
Exactly.
నేను ఒక టీవీ ఛానల్కి సెక్షువల్ ఎక్స్ప్లాయిటేషన్ మీద షో చేయటానికి ప్రిపేర్ అవుతుంటే కొంతమంది వచ్చారు. మేము పిల్లలుగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు మమ్మల్ని ఎలా అబ్యూస్ చేశారు, these are boys, youngsters చెప్పటానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక విషయం, కన్జర్వేటివ్ సొసైటీస్లో, ఆడవారిని దేవతలుగా చూసే సొసైటీస్లో ఆడవారి పట్ల ఏదైనా జరిగినప్పుడు చాలా స్ట్రాంగ్గా రియాక్ట్ అవుతాము. తప్పేం కాదు, చేయాలి కూడా, there is no doubt, because women are vulnerable. ఈ ఫోకస్ పెట్టడంలో వాళ్ళు మర్చిపోతుంది ఏంటంటే, సగం కంటే ఎక్కువ జనాభా ఉన్నది మగ మగవాళ్ళు, మగపిల్లలు మన సమాజం. వాళ్ళకేం జరుగుతుంది అని చూడట్లేదు.
హ్మ్.
ఒక్కసారి National Crime Records Bureau statistics చూస్తే యాభై ఆరు శాతం మంది ఆర్ బాయ్స్, నలభై నాలుగు శాతం మంది are girls in sexual exploitation matters. ఆశ్చర్యంగా లేదు? మన సమాజం కేవలం ఒక ఇష్యూ మీదనే కాన్సన్ట్రేట్ చేసిన కారణంగా వారు విక్టిమ్సే కదా మగపిల్లలు. వీళ్ళిద్దరినీ పక్కన పెడితే స్టాటిస్టిక్స్ లేవు కాబట్టి నాకు తెలీదు, అందుకని నేను రౌండ్ అప్ చేసి యాభై ఆరు నలభై నాలుగు అన్నాను.
యాహ్!
ట్రాన్స్జెండర్స్ ఉన్నారు.
ట్రాన్స్‌జెండర్స్ వాళ్ళ లైఫ్స్ ఏంటి? వాళ్ళ జీవనోపాధి ఏంటి? వాళ్ళకి జీతాలు లేక, ఉద్యోగాలు లేక, వాళ్ళు రోడ్డు మీదకొచ్చి ఎందుకు మిమ్మల్ని డబ్బులు అడుగుతున్నారు? మీరెవరు వాళ్ళని ఆఫీసుల్లోకి రానివ్వట్లేదు కాబట్టి. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు కాబట్టి.
హ్మ్.
వాళ్ళు ఎందుకు అడుక్కుంటున్నారు? వాళ్ళని మీరు బయటకు తరిమేశారు కాబట్టి. నువ్వు మొగ కాదు, ఆడ కాదు అన్నారు కాబట్టి. అదే కదా తెలుగు సినిమా వాళ్ళు మాడా అని అనేది.
అవును. అవును.
మగ ఆడ రెండు కాని వాళ్ళు అని.
అవును.
అంటే చూడండి, ఈ toxic thing is being reflected. Cinema is not causing it. We should not mistake it. But cinema is perpetuating it and not letting it go.
బాబు గారు, ఇప్పుడు జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ బయటకు వచ్చిన తర్వాత అందులో కీలకమైనటువంటి ఒక వర్డ్ ని యూజ్ చేశారు, పవర్ గ్రూప్ అనేది. ఇటు పొలిటికల్ పర్సన్స్ ఎవరైతే పొలిటీషియన్స్ ఉన్నారో ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఈ రెండిటికి చాలా క్రూషియల్ సంబంధాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఇలాంటివి బయటికి రాకుండా చేస్తున్నారు అనే మాట ఆ రిపోర్ట్ లో కనిపించింది. సో ఒకటికి ఒకటి అంత సపోర్టివ్ సిస్టమ్ లాగా ఉన్నప్పుడు మనం ఇంతసేపు మాట్లాడుకున్నటువంటి బాధితులు బయటకు వచ్చే అవకాశం ఉందంటారా?
లేదండి, తెలుస్తానే ఉంది కదా. మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న ఈ పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలా పవర్ఫుల్ పీపుల్ కదండి.
హ్మ్.
వీళ్ళు అధికారంలో ఎవరుంటే వాళ్ళ సైడ్ ఉంటారు. ఇప్పుడు మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి నాకు చుట్టం అని చెప్పుకున్న మోహన్ బాబు సడన్ గా నిన్న ట్విట్టర్లో ఏం రాశాడండి? తనకి ఆత్మీయుడు మిత్రుడు అయిన చంద్రబాబు నాయుడు అంటూ రాసుకొచ్చాడు. మొన్నటిదాకా సైడ్ సైడ్ కామెంట్లు పెడుతున్న ఆయన. వీళ్ళంతా కూడా ఒక ప్రిన్సిపల్ కోసం ఉన్నవాళ్ళు కాదు, వీళ్ళు అధికారం సైడ్ నుండే మనుషులు. So you can expect that this will continue like this. నిటారుగా నుంచుని మాట్లాడే వాళ్ళు తక్కువైపోయారు సమాజం.
హ్మ్.
ఈ స్ట్రగుల్లో ఆడవారి సంఘాలు చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషించాలి, పోషిస్తున్నాయి. కానీ వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంకా చాలా మంది రావాలి.
హ్మ్.
అది ఎందుకు రావట్లేదు అన్నది we can guess. భయం ఒక్కటే కారణం కాదు.
హ్మ్.
They also do not feel independent. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఆడపిల్లల్ని అట్లా పెంచుతున్నారు, ఒబీడియంట్గా ఉండాలి, చెప్పిందే వినాలి అని, ఒక వ్యక్తిత్వం ఉండాలి. చాలా కొద్ది మందికి మాత్రమే మోడర్న్ పేరెంటింగ్ ఒక బెనిఫిట్స్ లభిస్తూ ఉన్నాయి ఆడవారిలో కూడా. So it's a major disaster in Indian society. దీన్ని ఒక సినిమా రంగానికి మాత్రమే పరిమితం చేయనక్కర్లేదు.
ప్రాస్టిట్యూషన్, ఇది ఫీమేల్ హ్యూమన్ ట్రాఫికింగ్, పదహారేళ్ళు పద్దెనిమిదేళ్ళు నిండని ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసేయటం, లీగల్ ఏజ్ కంటే తక్కువగా ఉన్నప్పుడు సెక్స్లో పాల్గొంటే అది రేప్ అవుతుంది. ఎంతమంది బిడ్డలు రేప్కి గురవుతున్నారు, తల్లిదండ్రులు అరేంజ్ చేస్తున్న రేప్. ఈ పదహారేళ్ళు పద్నాలుగేళ్ల పెళ్ళిళ్ళు ఇంకా జరుగుతూనే ఉన్నాయి కదా.
అవును.
తెలంగాణలో జరుగుతున్నాయి, ఒరిస్సాలో జరుగుతున్నాయి, మధ్యప్రదేశ్లో జరుగుతున్నాయి, రాజస్థాన్లో జరుగుతున్నాయి. ఈ జరిపేది మళ్ళీ వాళ్ళ పెద్దలే కాకుండా, ఇంట్లో కుటుంబ సభ్యులే కాకుండా ఒక్కోసారి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా వెళ్తున్నారు వీటికి. So my request is, while the focus is on cinema, వీళ్ళు ఈజీగా మన దొరుకుతారు, వీళ్ళ పేర్లు మనకు తెలుసు, వీళ్ళని తెరలో తెరపైన చూస్తూ ఉంటాము, వీళ్ళు రెగ్యులర్గా టీవీల్లో వచ్చి మాట్లాడతారు కాబట్టి కామెంట్ చేసే వాళ్ళకి ఈజీగా దొరుకుతారు వీళ్ళు. కానీ it's not unique to that field.
So true.
And సభ్య సమాజంలో సభ్యులందరూ కూడా ముఠాలుగా ఉండకుండా they must make these demands of those who claim to be leaders of people, representatives of some ideologies. అది చేస్తూ ఉంటే ఒకప్పటికి మారుతుందండి. ఏదో మనం ఏదో చర్చ చేసుకుంటే రేపు అయిపోతుందన్న ఇల్యూజన్లో ఎవరూ లేం మనం.
అవును. అవును.
బట్ మారటానికి మార్గం మట్టుకు ఇదే. సమాజంలో పెద్దవాళ్ళు, నాయకులు అన్న వాళ్ళు నిలదీసి ప్రశ్న వేసి వాళ్ళతో ప్రాయశ్చిత్తం చేపించిన రోజే మారతాయి.
సో ట్రూ అండి బాబు గారు, thank you so much. అంటే ప్రతిసారి ఇది ఇది చివరిది కావాలి, మళ్ళీ ఇలాంటి జరగొద్దు అనుకుంటాము. బట్ మీరు చెప్పినటువంటి ఈ మాట క్వశ్చనింగ్ అండ్ మేమున్నాము అని నిలబడేటువంటి పర్సన్స్ are missing now, వాళ్ళు బయటికి రావాలని నిజంగా కోరుకుందామండి. Thank you so much Babu గారు.
Thank you.
Thank you అండి.